Sir నమస్కారం సార్, మా పేరు మున్రాజు అని అందరూ chiranjeevi అని పిలుస్తుంటారు. ఆ chiranjeevi అనే బిరుదు మేము చేసే సోషల్ వర్క్ చూసి ఒక లాయరు ఒక డాక్టరు మాకు ఆ బిరుదు ఇచ్చారు. ఈ ఏరియాకి chiranjeevi వస్తాడో లేదో తెలియదు కానీ ఈ ఏరియాకి మీరే chiranjeevi అని వాళ్ళిద్దరూ మాకు ఒక ప్రోగ్రామ్ హాల్లో ఫంక్షన్లో బిరుదు ఇచ్చారు. అంటే మేము బెంగళూరు ఆనేకల్లో కర్ణాటక స్టేట్ chiranjeevi సేవా ట్రస్ట్ అసోసియేషన్ ఉంది, మాది ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ నుంచి మేము 25 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మొదట్లో chiranjeevi సినిమాలకి ఆరాలు వేయడము, పాలాభిషేకం చేయడం చేస్తూ ఉంటుంది. తర్వాత chiranjeevi గారు అభిమానులకి ఒక బ్లడ్ I bank open చేసి మీరు జనాలకి ఉపయోగమయ్యే కార్యక్రమాలు చేయాలి, యూజ్ కావాలి అని చెప్పినప్పుడు మేము ఆ పాలాభిషేకం చేసేదంతా విడిచి సోషల్ వర్క్ చేసేదానికి ముందు వచ్చాము. అప్పటి నుంచి అనాథాశ్రమాలు, పేద పిల్లలకి బట్టలు ఇవ్వడము, బుక్స్ ఇవ్వడము, చదివించేకి కాకుండా వాళ్ళ ఇంట్లో పిల్లల్ని కొందరిని ఆయ్కే చేసి వాళ్ళని చదివించడము చేస్తున్నాము. 25 సంవత్సరాల నుంచి చేసుకొని వస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ 4 రోజుల నుంచి కంటిన్యూగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము మా కర్ణాటకలో ఆనకల్లో. ఇప్పుడు మార్నింగు మా పిల్లోళ్ళు విఘ్నేశ్వర దేవస్థానం ఇప్పుడు సంకష్ట చతుర్థి పరంగా chiranjeevi పేరులో పూజలు చేపిస్తూ ఉండారు. పూజలు చేసి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉండారు. మేము ప్రెసిడెంట్, తాలూకు ప్రెసిడెంట్గా ఉండాము. మేము ఇక్కడ వచ్చాము. ఇక్కడ సార్ మేము 29వసారి నిన్న ఇక్కడ chiranjeevi బ్లడ్ బ్యాంక్లో డొనేషన్ చేశాము
ఇప్పుడు ఎన్నిసార్లు ఇస్తున్నారు? ఓకే. ఏ ఇయర్ నుంచి ఇస్తున్నారు?
సార్.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఎవరు స్టార్ట్ చేశారు?
మేము మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము chiranjeevi అభిమానిగా మేము ఫస్ట్ చూసింది వేట. ఆ వేట చూసినప్పుడు అభిమానిగా మారాము. అప్పటి నుంచి మేము సినిమాలు చూసుకొని ఆయన డ్యాన్సు, ఫైట్స్ మాకు ఇంట్రెస్ట్ అయ్యి అభిమానిగా మారాము. ఆ తర్వాత తర్వాత వస్తూ వస్తూ సోషల్ వర్క్ వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేశారో మాకు ఇంప్రెషన్ అయ్యారు. ఆ ఇంప్రెషన్ తీసుకొని మేము ఒక అభిమానిగా, పిచ్చి అభిమానిగా మారాము. మారి ఇప్పుడు కంటిన్యూస్గా చేసుకొని వస్తూ ఉన్నాము. ఈ బర్త్డే ప్రయుక్తము 4 రోజులు 19వ తారీఖు నుంచి కంటిన్యూస్గా 4 రోజులు చేసుకొని వస్తూ ఉన్నాము. 19వ తారీఖు గవర్నమెంట్ స్కూల్లో బ్యాగ్స్ ఇచ్చాము 150 మంది పిల్లలకి.
20వ తారీఖు అనాథాశ్రమ స్థాయి అనే ఆశ్రమం ఉంది కొడితి గ్రామంలో. ఆ ఆశ్రమకి రేషన్ కిట్ డొనేషన్ చేశాము. నిన్న మేము ఇక్కడ వచ్చిన్నాము. వచ్చి ఇక్కడ నిన్న మేము ఒక 8 మంది బ్లడ్ ఇచ్చాము.
బ్లడ్
టోటల్ మా టీం అంతా ఒక 6 మంది ఇక్కడ వచ్చాము.
ఆరు
ఇంకొంతమంది అక్కడ చేస్తూ ఉన్నారు ఈరోజు బర్త్డే సెలబ్రేషన్. ఇక్కడ 6 మందిని బ్లడ్ ఇచ్చాము. నాది 29వసారి.
బర్త్డే విషెస్.
మా కర్ణాటక స్టేట్ chiranjeevi సేవ ట్రస్ట్ తొట్టి నుంచి అన్నయ్యకి 69వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతాం సార్. ఇదే భగవంతుడు ఆయనకి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి ఇలాగే మన అభిమానుల్ని సోషల్ వర్క్ జనాలకు ఉపయోగమయ్యే కార్యక్రమాల్లో పాల్పంచుకునేట్ల చేయాలి అనేది భగవంతుని కోరుకుంటాం సార్.
ఆరోగ్యము ఆయుష్. జై chiranjeevi.
జై chiranjeevi.